హలో నమస్తే, నేను journalist YNR. Nara Lokesh TDP జాతీయ ప్రధాన కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ కోసం సుదీర్ఘ పాదయాత్ర చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఒక్కొక్కరి లెక్కలు తేలుస్తానంటూ చెప్తున్నారు. ఎవరిని ఏం చేయాలో, ఎవరిని ఎలా చేస్తారో, ఏం చేస్తారో అని రెడ్ బుక్ అని ఒకటి పట్టుకుని దానిలో వాళ్ళందరి జాతకాలు రాస్తున్నారు. వీళ్ళందరికీ శిక్షలు, పనిష్మెంట్ ఉంటాయి చట్ట ప్రకారమే అని చెప్తూ వస్తున్నారు nara lokesh. సో nara lokesh చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ వస్తున్నారు. సో చాలా నియోజకవర్గాల్లో పాదయాత్ర చేస్తున్న సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరో కూడా ప్రకటించేశారు. పార్టీ తరఫున ఆయా వర్గాలకు సంబంధించిన డిక్లరేషన్ కూడా ప్రకటించారు. రాయలసీమ డిక్లరేషన్ ఆయన ప్రకటించారు. సో ఈ నేపథ్యంలో nara lokesh ఆల్మోస్ట్ పార్టీని ఓన్ చేసుకుని పార్టీలో తనే నంబర్ 2గా ఎమర్జ్ అవుతూ వచ్చారు. పార్టీకి సంబంధించి చాలా నియోజకవర్గాల్లో క్యాంపెయిన్ కూడా చేస్తారు లాంటి ప్రచారం జరిగింది. అయితే ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత నారా లోకేష్ని కేవలం Mangalagiri కే పరిమితం చేస్తున్నారు. Mangalagiri బయట ఆయన ఎక్కడా ప్రచారం చేసే అవసరం లేకుండా పోతుందా? ప్లస్ ఆయన ప్రచారం చేయడం పార్టీకి ప్లస్ కంటే మైనస్ అనుకుంటున్నారా? లేకపోతే ఎందుకు, ఏం ఆలోచిస్తోంది తెలుగుదేశం పార్టీ తెలియదు. కానీ ఆయన్ని రాష్ట్రంలోని మిగతా నియోజకవర్గాల్లో ఎక్కడ కనపడకుండా చేస్తున్నారు. కేవలం Mangalagiri నియోజకవర్గానికి మాత్రమే పరిమితం చేస్తున్నారు. Mangalagiri బయట ఇప్పటివరకు ఆయన క్యాంపెయిన్ చేయడం కనపడలేదు. ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత ఎలక్షన్ క్యాంపెయిన్ కనపడలేదు. ఆ మధ్యలో కొన్నిసార్లు నియోజకవర్గాల వారికి ఏదో తిరిగారు, దానికి ముందు yuvagalam చేశారు తప్ప Mangalagiri దాటి బయటకు వచ్చి ఏ అభ్యర్థి కోసం కూడా nara lokesh ప్రచారం చేసిన పరిస్థితి కనపడట్లేదు. వేరే రాష్ట్రం బయట తమిళనాడుకి వెళ్ళి ఎన్డీఏ కూటమి తరపున క్యాంపెయిన్ చేస్తున్నారు. కర్ణాటకలో కూడా ఎలక్షన్ ఎన్డీఏ కూటమి తరపున క్యాంపెయిన్ చేస్తున్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించమని కర్ణాటక వెళ్ళి క్యాంపెయిన్ చేస్తారని. తమిళనాడులో ఇప్పటికే క్యాంపెయిన్ చేశారు. అక్కడ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు annamalai తరపున ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ చేయడం చూశారు. సో ఇతర రాష్ట్రాలలో కూడా క్యాంపెయిన్కి వెళ్తున్న nara lokesh ఇతర నియోజకవర్గాల్లో ఎందుకు వెళ్ళి క్యాంపెయిన్ చేయట్లేదు అనేది ఇప్పుడు ప్రశ్న. ఇతర నియోజకవర్గాల్లో ఎందుకు వెళ్ళి క్యాంపెయిన్ చేయట్లేదు అంటే చాలా నియోజకవర్గాల్లో nara lokesh కొత్త వాళ్లకు చాలామందికి ఎమ్మెల్యే టికెట్ల హామీలు ఇచ్చారు. సో అనేక మందికి టికెట్లు హామీలు ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళలో చాలామందికి టికెట్లు దక్కలేదు. టికెట్లు దక్కని వాళ్ళు అసంతృప్తితో ఉన్నారు, ఆగ్రహంగా ఉన్నారు. సో వాళ్ళ కోసం అక్కడ ఆయన నియోజకవర్గాలకు వెళ్తే పార్టీకి లాభం కంటే నష్టం ఎక్కువ జరుగుతుంది అనే అంచనా, అటువంటి అంచనాకు పార్టీ వర్గాలు వచ్చినట్లుగా సమాచారం అందుతోంది. దీనిలో భాగంగానే ఆయన నియోజకవర్గాల పర్యటనలు చేయట్లేదు అనేది మనకంతున్న సమాచారం. సో ఎన్నికలకి ఇంకా 28 రోజులు, 29 రోజులు సమయం ఉంది కాబట్టి మరి ఈ లోపు ఏమైనా క్యాంపెయిన్ చేస్తారో చూడాలి. దాంతోపాటు nara lokesh తెలంగాణలో కూడా క్యాంపెయిన్ చేస్తారా మరి? అటు కర్ణాటక, తమిళనాడుకి వెళ్ళి ఎన్డీఏ కోసం క్యాంపెయిన్ చేస్తూ ఉన్న nara lokesh తెలంగాణలో కూడా ఎన్డీఏ అభ్యర్థుల తరపున క్యాంపెయిన్ చేస్తారా? తమిళనాడులోనో కర్ణాటకలోనో తెలుగుదేశం పార్టీ లేదు, కానీ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉనికి ఉంది. తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర శాఖ ఉంది. తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి ఒక క్యాడర్ ఉన్నారు. సో తెలంగాణలో ఎందుకు nara lokesh క్యాంపెయిన్ చేయట్లేదు అనేది కూడా ఒక ప్రశ్న. సో తెలంగాణలో ఆయన క్యాంపెయిన్ చేస్తే తెలంగాణ బీజేపీ నష్టంగా ఫీల్ అవుతుందా, తెలంగాణ బీజేపీ అవసరం లేదనుకుంటుందో తెలియదు. కానీ తెలంగాణని వదిలేసి రాష్ట్రంలోని Mangalagiri మినహా మిగతా నియోజకవర్గాలను వదిలేసి కర్ణాటక, తమిళనాడులో ఎన్డీఏ తరపున ఎలక్షన్ క్యాంపెయిన్లో బిజీగా ఉన్నారు nara lokesh.